Macherla నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలం గంగలకుంట గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి, అలాగే ప్రభుత్వం నుంచి వస్తున్న సంక్షేమ పథకాల గురించి గ్రామస్తులను అడిగి తెలుసుకుందాము.
3000 ఇస్తుండు, అందరిని బాగా పిల్లలు అందరూ చదివిస్తుండు, అన్నం పెడుతుండు. ముసలి వాళ్ళకి పెద్ద కొడుకు పెడుతుండు అయ్యా, అయ్యే తింటున్నాం. జగన్ పెద్ద కొడుకు ఆడికి పోయేది గంటలు గంటలు కూకునేది అంత ఇంటికి తెచ్చి ఇస్తుండగా మేము ఆడికి పోకుండా కాళ్ళు నొప్పులైనాక ఇంటికి తెచ్చి ఇస్తుంటే కదం కమ్మగా తింటున్నాం.
ఇప్పుడు మా ఇంటికి వచ్చేస్తున్నాయి.
అదే మాకు సంతోషం. జగన్కే వేసుకుంటాం, ఓరికేయం ఓరికైనయ్యా ఇటుండా కానీ ఓరికి. మా పెద్ద కొడుక్కి బిడ్డకి జగన్ వాళ్ళ నాన్న గుండె ఆపం చేసి 1,00,000 రూపాయలు హైదరాబాద్ చేయించారు. నేను ఎటు ఇట్లా ఇటే మామరాలకి ఇప్పుడు బాగుంది, మాకు కూడా జరుగుతుంది, పిల్ల కూడా సంతోషం ఉంది. అన్నం పెట్టినోడికి వేయాలి కానీ అన్నం పెట్టినోడికి అటు జరగకూడదు, అన్నం పెట్టినోడికి వేయాలి. అది అది తెలుసుకో. ముందర దీపం పెట్టినోడికి వేయాలి కానీ ఆ వాడు కొనాలి ఈ కొనాలి అది ఎప్పటికీ మనకి కలిసి రాదు. ఆయన గిరితే ఆయన భూమి మీద తిరిగితే పంటలు పంట ఓ మనుషులు కూడా ఆరకుండా. వాళ్ళ నాన్న గుండె ఆపం చేయించారు 8 సంవత్సరాల పిల్లకి చేపిస్తే ఆయన 1,00,000 రూపాయలు అయినా కానీ చెయ్యరు అంటారు. మళ్ళా ఈ కంపాటలు 20,000 తీసుకురావాలి, 20,000 తీసుకు మిరగాయలు తీసుకు 20,000 ఇంటికి వచ్చినాయి. నా మామరాలు బట్టి నాకు అది బోధ అది రాదు. బోబెట్టేవాడికి వెయ్యాల, ఊరికి వేయకూడదు. వాళ్ళ నాన్న వాళ్ళ జగనే ఏం కాతే మంది బతికెత్తుండ.
నా ఆటో తోలుతా. నాకు వాహన మిత్ర కింద సంవత్సరానికి 10,000 వస్తున్నాయి. ఈ గవర్నమెంట్ బాగానే చేస్తుంది. అట్నే నా భార్యకి అమ్మఒడి పడుతుంది, రైతు భరోసా పడుతుంది, ప్రతి ఒక్కటి బాగానే జరుగుతుంది, బాగానే అభివృద్ధి చెందింది. జగన్మోహన్ రెడ్డి బాగానే చేస్తుంది. రామకృష్ణారెడ్డి గారు బ్రహ్మాండంగా చేస్తున్నారు. భారీ మెజార్టీతో గెలిపిస్తాము. బాగా ఓట్లు ఎవరు బట్టిన ఇంటింటికి చెప్పిపోయి చెప్పుకొని గెలిపిస్తాం.
ఇట్లా రుణమాఫీ వేయట్లేదా? గ్రూప్ ద్వారాగా ఇప్పుడు మనం డబ్బులు తెచ్చుకుంటాం కదా బ్యాంక్కి, అవి సగం తీసేస్తున్నారు వడ్డీ అని. అసలు అంటే కట్టుకుంటాను, సగం తీసేస్తాను. పైన జగన్ రావాలి ముఖ్యమంత్రిగా, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి రావాలి.
మెజార్టీ గెలిపించారు.
3000 ఇస్తుండ్రయ్యా, ఇంటికి తీసుకొచ్చి ఇస్తుండ్రయ్యా. ఒక్క రోజు ఆ రోజే 1 తారీఖు రోజే. గతంలో కొద్ది కష్టాలు కాదు, రేపని మా పని మళ్ళీ అని అప్పుడు కొద్ది కష్టమే. రెడ్డి గారు వస్తే బాగుంటది.
నాకు 18,000 వస్తున్నాయి. అబ్బాయికి ఆటో డబ్బులు పడ్డాయి, అంత చిన్న అబ్బాయికి 18,000.
మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా సన్నిహితంగా ఉంటాడు మాకు. ఎక్కడికి వెళ్ళినా మా యాదవులు అంటే ఎక్కడ ఎంత దూరం పోయినా కానీ వస్తాడు. రెడ్డి మంచి ఆలోచన ఉంది. అన్ని కులాల వారిగా ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇస్తూ ఉన్నాడు. ఒక మైనారిటీ, ఒక బీసీ, ఒక ఎస్సీ, ఎస్టీ అని లేకుండా రాజ్యాంగం ప్రకారం అందరికీ సీట్లు ఇస్తున్నాడు. అలాగే మా పార్లమెంట్లో బీసీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ నిలబెట్టాడు. ఎక్కడో నెల్లూరులో ఉన్న జిల్లాలో ఉన్న ఎంపీగా ఎమ్మెల్యేగా నిలబడ్డ అతను ఇక్కడ మాకు పల్నాడు జిల్లాకి, నర్సాపేట జిల్లాకి ఎంపీ టికెట్ మాకు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. ఆయన్ని అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటాం. మా యాదవ రాజ్యాంగం మొత్తం కలిసి ఆయన్ని అనిల్ కుమార్ యాదవ్ అని, అలాగే మా మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మంచి మెజార్టీతో గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
జగనన్న పథకాలు ఇంటింటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, ప్రతి ఒక్కరి రైతు భరోసా, వైఎస్ఆర్ ఆసరా, డ్వాక్రా రుణమాఫీ అన్నీ ప్రశాంతంగా అందుతున్నాయి. ప్రజలందరికీ ఎంతో దగ్గరలో ఏ చిన్న పిల్లవాడు పోయినా ఏ అవసరమైనా ఏందో ఏ అవసరం అని రెస్పాన్స్ ఇస్తాడు. మళ్ళీ ఏ ఫంక్షన్కి పిలిచినా యాదవులకు కానీ కుల మత భేదం లేకుండా అందరినీ ఒకే విధంగా చూస్తాడు. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ రావటం ఇక్కడ అందరికీ బాగా ఉంది.
పింఛను వస్తుంది, రైతు భరోసా వస్తుంది. 40 సంవత్సరాలు ఒక్క సంవత్సరం పడ్డాయి. రామకృష్ణ వచ్చింది బాగుంటుంది. జగనే దేవుడు.
మా ఎమ్మెల్యే గారు మాకు సోమత లేకపోతే రెండు కాళ్ళు ఆపరేషన్ చేయించి సీఎం పని కింద 1,30,000 అందజేశారు.
డబ్బులు బాగానే వస్తుంది, పింఛను, అమ్మఒడి డబ్బులు బాగానే వచ్చినాయి. 45 సంవత్సరాలు కూడా బాగానే వస్తున్నాయి. ఆసరా బాగానే వచ్చింది. ఎమ్మెల్యే రామకృష్ణ గారు బాగా చేస్తుండు, బాగానే గెలిపించుకుంటాం.
గంగలకుంటలో చేసిన అభివృద్ధులు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధులు గత ప్రభుత్వంలో మాకైతే ఎవరు చేయలేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు వాకింగ్ ట్రాక్ 13 లక్షలు పెట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కట్టి చేపించాడు. సచివాలయం, ఇంటింటికి తాగునీరు, వరకపుడిశల అని ఒక పథకాన్ని చెప్పి ఒక పథకాన్ని చెప్పలేకపోలేము. నీళ్ళ విషయానికి వస్తే సిగురుపాడు ఉంది మాకు దగ్గర ప్రాంతంలో, తాగునీరు లేక ట్యాంకులతోటి తోడుతున్నారు. రామకృష్ణారెడ్డి గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు గత 5-6 రోజులు క్రితమే 6 బోర్లు వేపించి ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీలకి ఇంటింటికి తాగునీరు అందించారు. గత ప్రభుత్వంలో తాగుదామన్న నీళ్ళు ఈ నుంచి పోదామంటే, సిగురుపాడు పోదామంటే గుంతలు గుంతలు ఉండి ఈ నుంచి డెలివరీ అయింది కొన్ని కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఆ గుంతల రోడ్లలో పోలాక ఇప్పుడు బ్రహ్మాండంగా రోడ్లు వేసి సిగురుపాడు నుంచి Macherla Sagar దనక రోడ్లు కళ్ళు మూసుకొని పోయే పరిస్థితులు మన జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. గత ప్రభుత్వంలో పోదామన్నా కూడా భయం, ఏమో ఏ గుంతలో పడి ఏమైతే తెలియని భయంలో జీవించాము. ఇప్పుడు మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చిన తర్వాత వాటర్ కానీ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆల్రెడీ ఇప్పుడు మాకు కూడా రైతు భరోసా పడుతున్నాయి, అమ్మఒడి పడుతున్నాయి. ఈ స్కూల్ డెవలప్మెంట్ కానీ ఫ్యాన్లు కానీ అది వరకు చంద్రబాబు ప్రభుత్వంలో బల్లో కూర్చోవాలంటే పైనుంచి ఏ పడతాయో తెలియని రాజకీయంలో ఉన్నాం. ఇప్పుడు స్కూళ్ళలో పోతే దర్జాగా స్టూల్ మీద కూర్చొని ఫ్యాన్ల కింద కూర్చొని చదువుకునే వెసులుబాటు మాకు కల్పించినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని మేము రెండోసారి కూడా అధిక మెజార్టీతో గెలిపించుకుంటాము. మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్ననైతే అసలు ఏటేసి అసలు 30 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ మెజార్టీతో గెలిపించుకుంటాం. ఎందుకంటే ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అలా అందించాయి మాకు. ఇంటింటికి ఎంపీ గారు కానీ, ఎంపీ గారు ఇప్పుడు మనకి అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చారు. ఆయన్ని కూడా మా సాయశక్తుల కృషి పెట్టి మేము 2 లక్షల మెజార్టీ తోటి మేము గెలిపించుకుంటాము. అదేవిధంగా చాలా పనులు జరిగాయి. చంద్రబాబు ప్రభుత్వంలో ఎప్పుడో వేశారంట, మా అయ్య కూడా పుట్టలేదు 1990లోనే ఏమో అది శంకుస్థాపన వేసి ఈ లేకుండా మొన్న వచ్చి రీసెంట్గా 17వ తారీఖు 14 12వ తారీఖు వచ్చి మన అనిల్ కుమార్ యాదవ్, బొల్లా బ్రహ్మనాయుడు గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, పిల్లెల్లి వెంకటరామరెడ్డి గారు వీళ్ళందరూ వచ్చి మాకు వరకపూడి చాలా ప్రాజెక్టు మాకు ఎప్పుడో జీవితకాలం ఆశ. మేము కూడా మాతారం కూడా చూస్తామో లేదో, మా గత సంవత్సరాలు 70-80 సంవత్సరాలు మా నాన్నోళ్ళు కూడా పుట్టలేదు. అప్పటి నుంచి కూడా ఇదిగో వేపిస్తాం ఇదిగో వేపిస్తామని మాకు లేనిపోని ఆశలు చూపించి అవి ఏదో ఓట్ల ఎలక్షన్కి వచ్చినప్పుడు ఇదిగో అది చేస్తాం అది చేస్తామని లేనిపోని వాగ్దానాలు ఇచ్చి ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయాడు. ఇచ్చామంటే నేను చేస్తా చేస్తా చేసే మాటనే నేను ఇస్తానని, లేకపోతే నేను ఆ మాట నేను ఇయ్యనని వాగ్దానం ఇచ్చిన ముఖ్యమైన నాయకుడు ఎవరైనా సరే నేను పబ్లిక్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నీ ఇంట్లో మంచి జరుగుతున్నదంటేనే నాకు ఓటేమన్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అనమనండి డిపాజిట్లు కూడా రావు. అది నేను చెప్తున్నా. గంగలకుంట గ్రామంలో అయినా ఇంకొకటైనా మనకున్న జిల్లాలలో ఏ జిల్లా అయినా అదే మాట చెప్పండి. రేపు చిలకలూరుపేటలో మీటింగ్ పెడుతుండగా 3 పొత్తులు కలుపుకున్న చంద్రబాబు నాయుడు గారికి ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక్కడే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టాలంటే నీ ఇంట్లో నా తెలుగుదేశం పార్టీలో నీకు అన్యాయం జరగలేదని నువ్వు ఓపెన్ ఛాలెంజ్ నీకు న్యాయం జరిగితే నాకు ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా అంటే ఆయనకి డిపాజిట్లు కూడా రావు. 175కి 175 నిలబెట్టి కొట్టే రోజులు వస్తున్నాయి. ఇంకా 40 రోజులు ఉంది. 40 రోజులలో అధిక మెజార్టీ తోటి మన జగన్మోహన్ రెడ్డి గారిని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, అనిల్ కుమార్ యాదవ్ని అధిక మెజార్టీతో గెలిపించుకొని తట్టాబట్ట తట్టుకొని మళ్ళా ఇనిచిపోయే రాతలు వచ్చినాయి అని ఈ సభాముఖంగానే.
సంక్షేమ పథకాలు వచ్చేసి మాకు బాగానే అన్ని పథకాలు ఇంటింటికి అన్ని పథకాలు అన్నీ బాగానే వస్తున్నాయి. మెయిన్ వచ్చేసి వాలంటీర్ వ్యవస్థ ఇక్కడ బాగానే పనిచేస్తుంది. అదేవిధంగా సచివాలయ వ్యవస్థ కూడా పథకాలు వచ్చేసి పెన్షన్లు, లేవలేని ముసలోళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారండి. ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లు కూడా వెళ్ళి మంచిగా వాళ్ళకి పొద్దున్నే వెళ్ళి పెన్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, అదేవిధంగా ఆటో వాహన మిత్ర కానీ, అదేవిధంగా ఇంకా చాలా పథకాలు, మళ్ళీ స్కూల్ డెవలప్మెంట్, హాస్పిటల్ కూడా ఈ మధ్యలో మంచిగా డెవలప్ చేశారు. స్కూల్ కూడా నాడు నేడు కార్యక్రమంలో పడి అవి కూడా బాగా చేశారు. అదేవిధంగా 108 వారానికి ఒకసారి అండి, 108 వారానికి ఒకసారి వచ్చి అన్ని మెడిసిన్ కూడా అందరూ మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు నుంచి వచ్చి. అదేవిధంగా మళ్ళీ డాక్టర్లు ఉన్నారు. డాక్టర్లు కూడా వారానికి ఒకసారి ఊర్లో డైలీ ఇక్కడే ఉంటున్నారు. వారానికి ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కానీ ఏమన్నా వచ్చినా కానీ ఇంటింటికి వెళ్ళి చేయడం జరుగుతుంది. అదేవిధంగా మాకైతే కరోనా టైంలో బాగా బెస్ట్గా చేశారండి. అదే డాక్టర్లు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ అన్ని బాగా జరిగినాయి, ఇబ్బంది లేదు. అదేవిధంగా ఇక్కడ ఈ మధ్యలో ఎమ్మెల్యే గారు కూడా బోర్లు వేయడం జరిగింది. తాగునీటికి ఎస్సీ, ఎస్టీ, బీసీలకి అందరికీ నీరు వస్తు కూడా అన్నీ బాగా జరుగుతుంది. మా ఓటు కూడా మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి వేయడం జరుగుతుంది. అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా గెలిపించుకోవడం జరుగుతుంది.
మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు 4 పర్యాల నుంచి ప్రతి ఒక్క ఎలక్షన్లో ఓటమి అనేది ఎరగడు. ప్రతి ఒక్క ఎలక్షన్లలో చాలా మెజార్టీ, భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. అట్లానే మా వెల్దుర్తి మండలంలో వచ్చేలాక, మా గంగలకుంట గ్రామంలో వచ్చేలాక చాలా అభివృద్ధి పనులు జరిగాయి. ఇక్కడ సచివాలయం ఒకటి కట్టడం జరిగింది గ్రామంలో. దాంతోపాటు కొన్ని బోర్లు దాదాపు ఈ మధ్య కాలంలోనే ఒక 5 బోర్లు వేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలకి వాటర్ నడపడం జరిగింది వాటర్ ద్వారా. అదేవిధంగా మాకు వరకపూడి శాల ముందు మేను, అది ఎప్పుడో 70 సంవత్సరాల కల. మా పల్నాడు తాగునీరు సాగునీరుకి చాలా ఇబ్బంది పడే మండలం ఇది. అప్పుడు 1955లో 6లోను కోసలా కమిటీ ఒకటి నాగార్జున సాగర్ మీద ఇచ్చారు. అప్పుడు ఆ డ్యాము కట్టినప్పుడు దాని మీద జీవో అనేది లేదనేది చెప్పారంట. అందువల్ల దానివల్ల అప్పుడు ప్రభుత్వాలు తేసలేకపోయినాయి. తర్వాత 1996లో చంద్రబాబు నాయుడు ఇక్కడ ఒక దిమ్మేసిపోయాడు ఈరస్వామి వారి గుడిలో ఆ వరకపూడి శాల గురించి చేస్తాను. కనీసం పర్మిషన్ తీసుకురాకుండా అటవీ శాఖ, అది సెంట్రల్ గవర్నమెంట్ టైగర్ ఫారెస్ట్ అండి అది పర్మిషన్లు వస్తేనే దాంట్లోకి అడుగు పెట్టనిస్తారు, లేకపోతే అడుగు కూడా పెట్టను. అలాంటి టైగర్ ఫారెస్ట్ పర్మిషన్ తీసుకురాకుండా ఇక్కడేదో ఒక రాయి దిమ్మేసి ఏ స్వామి దిమ్మేసిపోయి తర్వాత దుర్గాంబ వెల్దుర్తి మండలం మాచర్ల కాన్స్టిట్యూషన్లో దుర్గాంబ గెలిచింది అప్పట్లో పిన్నెల్లి లక్ష్మారెడ్డి వారి మీద. గెలిచినప్పుడు దాని గురించి మళ్ళీ కనీసం మళ్ళీ పట్టించుకోవాలి. చంద్రబాబు దాదాపు 14 సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు, అయినా కానీ మా పల్నాడు ఈ వరకపూడి శాల గురించి పట్టించుకోవాలి. తర్వాత మధ్యలో మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిండు. తర్వాత మధ్యలో 99లో ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు వరకపొడిశాల గురించి ఇక్కడ శంకుస్థాపన చేశారండి. తర్వాత అకస్మాత్తుగా ఆయన మరణించాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కరువు ప్రాంతంగా మాచర్ల వచ్చినప్పుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. ఈ పల్నాడు ప్రాంతంలో ఆ వరకపొడిశాల చేస్తానని మన ఎమ్మెల్యే సాక్షి వాగ్దానం చేశాడు. ఆయన అన్న ప్రకారమే ఆ ఎమ్మెల్యే ద్వారా ఫారెస్ట్ పర్మిషన్ తీసుకొచ్చి మొన్న ఈ మధ్య కాలంలోనే దాన్ని మాచర్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవం చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత నిన్న మొన్న అనిల్ కుమార్ యాదవ్ గారు, మా ఎమ్మెల్యే గారు, బ్రహ్మనాయుడు గారు వీళ్ళందరూ వచ్చి ఇక్కడనే పనులు పరిశీలన చేసి పనులు ప్రారంభించడం కూడా జరిగింది. త్వరలో 6 నెలల్లోనే ఈ వరకపుడిశాల అనేది ఫస్ట్ ఫేస్ మన పల్నాడు ప్రాంతానికి, ఈ చెరువు ప్రాంతానికి ఫస్ట్ ఫేస్ నీళ్లు తీసుకొస్తామని వాగ్దానం చేయడం జరిగింది. ఆ విధంగానే మా పల్నాడులో మా గంగలకుంట గ్రామంలో సచివాలయం కానీ, పెన్షన్లు కానీ, వాకంటాక్ కానీ, ఈ కుంట చెరువు, ఈ చెరువు గుడికి తీట కానీ ఇలాంటి అభివృద్ధి పనులు చాలా జరిగాయండి. మళ్ళా జగన్ రావాలంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు అందరూ కోరుకుంటున్నారండి. ఈ అభివృద్ధి, ఈ అమ్మఒడి కానీ, అవుట్ వృత్తి పనులు కానీ, ఈ ఆటో వాళ్ళు కానీ, మిషన్ల వాళ్ళు కానీ చాలామంది ఈ అభివృద్ధి పనులు జరగాలంటే మళ్ళీ జగనే రావాలని మా పల్నాడు ప్రజలు కోరుకుంటున్నారు. జగన్ వస్తేనే మళ్ళీ ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళు మళ్ళా బాగుపడతారు. లేకపోతే ఈ పథకాలను ఎత్తేసి చంద్రబాబు ఈసారి ఆ టీడీపీ వాళ్ళ కార్యకర్తల జేబులు నింపటానికే అని ప్రభావాలతో ఉన్నారు. ఈసారి భారీ మెజార్టీతో మళ్ళీ మా ఎమ్మెల్యే గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ జగన్ సీఎంగా చేసుకుంటామని మా పల్నాడు, మా గంగలకుంట ప్రజలు మొత్తం కోరుకుంటున్నాం.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపి.